హాయ్ అండి, మేమైతే మా అమ్మ ఉండే దగ్గరికి అయితే వచ్చాం. వేరే ఊరు కాదులేండి, మా ఊరే. మేము ఇదివరకు రెంటుకున్న ఇంట్లోనే ఇప్పుడు మా అమ్మ ఉంటుందండి. నాట్లు పట్టి 2 నెలలు అవుతుంది. 2 నెలల నుంచి ఈ రోజైతే మా అమ్మ ఇంటి దగ్గర ఉంది. నాట్లని, చావు నాట్లని, కలుపులని ఇప్పటి వరకు పనికి వెళ్తూనే ఉంది. ఈరోజు కలుపు తీపిచ్చుకునే వాళ్ళకి ఏదో పని ఉందని రోజు రావద్దన్నారంట. పండగ దగ్గరికి వస్తుంది కదా, మధ్యలో మళ్ళీ సెలవు దొరుకుతుందో లేదో అనుకుందట్టుంది. ఇల్లు మొత్తం దులిపి నీట్గా క్లీన్ చేసుకొని అంట్లు అన్నీ తోముకుందండి ఈరోజు. ఇల్లు వచ్చేసి 2 గదులండి. ఒకటి కొంచెం పెద్దగా ఉంటుంది, ఒకటేమో చిన్నగా ఉంటుంది. అంటే కిచెన్ లాగా ఉంటుందన్నమాట. ఉన్నప్పుడు వెనక రేకులు ఉండేవి, పొయ్యి పెట్టుకోవడానికి ఉండేది కట్టెల పొయ్యి. వర్షాలప్పుడైతే అవన్నీ కూలిపోయాయి. ఈ ఇంటి చుట్టూ వేప చెట్లే ఉన్నాయండి. చాలా చల్లగా ఉంటుంది ఇంట్లో. అటు నుంచి వెళ్ళడం మాకు అసలు ఇష్టమే లేదండి అప్పుడు. కానీ మేము ఇల్లు కట్టుకోవాలని మా ప్లేస్కి దగ్గరలో రూమ్ చూసుకున్నాం. ఈ లోపు గ్రూప్స్ అయితే పడ్డాయండి. మా వారు ప్రిపేర్ అవుతుండని ఇల్లు అయితే ఆపేశాము. ఇప్పుడు మేము ఉంటున్న ఇంట్లో అయితే అసలు చచ్చిపోతున్నామండి వేడికి తట్టుకోలేక. ఏం చేస్తాం, తప్పదుగా మరి. పక్కింటి వాళ్ళ కుక్క అయితే అమ్మ వాళ్ళ ఇంట్లో వచ్చి ఈనింది. 20 డేస్ తర్వాత అవి కళ్ళు తెరిచాయంట అమ్మ చెప్పింది. ఇది వరకు వచ్చినప్పుడు నేను చూశాను, కానీ దగ్గర నుంచి చూడలేకపోయాను, భయం వేసింది వాటి తల్లి ఉందని. ఇప్పుడైతే తల్లి లేదండి, అయితే బయటికి వెళ్ళినట్టుంది. అమ్మేమో ఏం కాదు అసలు తల్లున్నా అదేమందంటుంది. ఇక్కడ ప్లేస్ లేనట్టు చూడండి రాళ్లలో ఎలా ఇరుక్కున్నాయో. అమ్మ అయితే తీస్తుంది వాటిని. 2 పిల్లలేమో అచ్చం తెల్లగా ఉన్నాయి, ఒకటేమో బ్లాక్ కలర్ లో ఉండి అక్కడక్కడ తెల్ల మచ్చలు అయితే వచ్చాయి. ఒకటి biscuit and white colour mix అయిపోయింది. పుట్టిన ఫస్ట్ డే నుంచి అనుకుంటున్నాను వాటిని ఎత్తుకోవాలని. చివరికైతే దీన్ని అయితే ఎత్తుకున్నానండి నేను. చూడండి, మీకు కూడా చూపిస్తున్నాను దగ్గర నుంచి, ఎంత క్యూట్గా ఉంది కదా. దీని ఫేస్కి అక్కడక్కడ బ్లాక్ కలర్ మచ్చలు కూడా వచ్చాయి కదా. సేపు దాంతో ఆడుకోనైతే వదిలేశానండి, మళ్ళీ తల్లి వస్తుందేమోనని. ఈలోపు మా రోహిణి వచ్చి నేనెత్తుకుంటా అంది. దగ్గరికి తీసుకెళ్తే మాత్రం భయపడుతుంది. నీ ఊరికే ఎత్తుకుంటున్నానని కిందున్న మూడైతే ఒకటే అరుస్తున్నాయి. దాన్ని కూడా వాటితో పాటు వదిలేసి ఇంట్లోకైతే వచ్చాను. వచ్చేసరికి అమ్మ అయితే పేపర్లు వేస్తుందండి అంట్లు సర్దుకోవడానికి. బేషన్లో పట్టినన్ని సామాన్లను బేషన్లో వేసుకొని వచ్చి సర్దుకుంది తను. రోహిణి ఏడుస్తుంటే చపాతీ చేసిందంట, నాకైతే కొంచెం ఇచ్చింది. అన్నీ సర్దుకోవడం అయిపోయిన తర్వాత అమ్మ అయితే అన్నం తింటుంది. రోహిణికి తినిపిస్తారు అమ్మంటే రోహిణి చూడండి ఎలా చేస్తుందో చున్నీతోటి. మమ్మల్ని కూడా తినమంది, కానీ మేము అప్పుడే తినెళ్ళాము, మేము ఇప్పుడే తినొచ్చామమ్మా అని చెప్పాము. ఇటు ఆడి ఇటు ఆడి చివరికైతే రోహిణి అన్నం తినేసింది. వ్లాగ్ నచ్చిందో లేదో కామెంట్ చేయండి. మరో మంచి వ్లాగ్తో కలుద్దాం. Bye friends.